ఫ్రెండ్స్, నా పద్ధతిలో పెసరట్టు ఉప్మా ఏ విధంగా తయారు చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను అండి. ఒక గ్లాసు పెసలు తీసుకున్నాను. ఇందులో పావు వంతు బియ్యం తీసుకున్నాను. ఇదే నానబెట్టిన అవసరం లేదండి, కడిగేసుకొని మిక్సీ పట్టుకోవటం. కడిగేసి మిక్సీ జార్లో వేసుకున్నానండి. ఇప్పుడు బియ్యం కూడా కడిగేసానండి, జార్లో వేసేస్తాను, మిక్సీ పట్టేస్తాను. తగినంత ఉప్పు వేసుకో. ఇప్పుడు ఉప్మా చేస్తున్నానండి. దీంతో 2 గంటలు నూనె వేసుకోవాలి. ఇందాకే ఒక గంట వేసేసాను. తాలింపు గింజలు వేస్తున్నానండి. జీడిపప్పు అందుబాటులో ఉంటే వేసుకోండి. మినపగుళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు అల్లం, పచ్చిమిర్చి, పచ్చిమిరపకాయలు 3 తరిగానండి, అల్లం కొద్దిగా. ఉప్మా చేయటం అందరికీ తెలుసండి, కాకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కాబట్టి చెప్తున్నాను. కరివేపాకు 2 రెమ్మలు వేసాను. ఇప్పుడు రవ్వ, బొంబాయి రవ్వ తీసుకున్నానండి, సుజీ రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 2.5 గ్లాసులు నీరు పోసుకోవాలి ఇందులో. తగినంత ఉప్పు.
ఉప్మా అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో నుంచి వేరే గిన్నెలోకి పిండి తీసుకున్నాను. ఇలా పెసరట్టుతోనే ఉప్మా పెట్టుకొని తినటం ఒక పద్ధతి. కొంతమందికి అలా ఇష్టం లేకపోతే మామూలుగా పెసరట్టు వేసేసి ఈ విధంగా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర తీసుకొని ఇలా వీటి మీద వేసుకోవాలి. ఈ విధంగా లోపల ఉప్మా పెట్టుకొని అల్లం చట్నీతో తినొచ్చండి. ఇంకో పద్ధతి, ఇలా దోశ వేసుకొని పెసరట్టు వేసుకొని అల్లం పచ్చిమిర్చి జీలకర్రతోని అల్లం పచ్చడి, దీని కాంబినేషన్ అల్లం పచ్చడి బాగుంటుందండి. పక్కన ఈ విధంగా ఉప్మా పెట్టుకొని తినచ్చు. ఇలా నంచుకుంటూ తినచ్చు. Thank you very much friends. ఇష్టమైతే లైక్ చేయండి, లేకపోతే వదిలేయండి. అంటే మీకు నచ్చితేనే, వేరే అని కాదు, నచ్చితే లైక్ చేయండి. Thank you very much friends.